Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
బ్రదర్ మీ పేరు?
విశ్వనాథ్ అండి.
ఏం చేస్తుంటారు బ్రదర్?
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అండి.
Irrigation department.
Design engineer.
Okay. ఎట్లా ఉంది రాజమండ్రి ప్రస్తుతానికి అభివృద్ధిలో ఎలా ఉందండి, ఏం చెప్తారు?
చాలా బాగుందని చెప్పొచ్చు.
చాలా బాగుంది. అంటే ఏ విధంగా?
అంటే ఈ టెంపుల్స్ డివోషనల్గా చాలా బాగుంది. గోదావరి గట్టు పిల్లలకి గట్టా కాసేపు అలసట తీర్చుకోవడానికి బాగుంది.
ఆ! అంటే ఓవరాల్‌గా అంటే గత 5 ఏళ్ల క్రితం ఎలా ఉండేది రాజమండ్రి? ఇప్పుడు ఎలా ఉందండి, ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు బాగానే ఉంది సార్. కంబాల చెరువు అది అనుకుని కొంచెం భార్గవ్ గారు బాగానే డెవలప్ చేశారు. ఇంతకుముందు కంపేర్ చేస్తుంటే ఇప్పుడు బాగానే ఉంది.
ఓవరాల్ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందండి?
పర్లేదండి, బాగానే ఉంది.
అంటే లాస్ట్ గవర్నమెంట్‌కి, ఈ గవర్నమెంట్‌కి డిఫరెన్స్ ఏంటంటే ఏం చెప్తారు?
ఇంతకు ముందు కన్నా ఇప్పుడు కొంచెం బాగానే ఉందనిపిస్తుంది. అంటే నా ఒపీనియన్ ప్రకారం అంతే.
మీ ఒపీనియన్. ఓకే. మరి ఇక్కడున్న పొలిటీషియన్స్ వర్కింగ్ ఎలా ఉంది? ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యేస్ కావచ్చు.
బాగానే ఉంది సార్.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఎలక్షన్స్ వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ తరపున ఆదిరెడ్డి ఫ్యామిలీ వాళ్ళు పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీ భరత్ ఉన్నాడుగా, మార్గాని భరత్, ఆయన పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు?
వాడు ఎవరు? భరత్ ఒకడు, ఇంకొకడు, ఇంకొకతను.
భరత్, ఈ ఆదిరెడ్డి అప్పారావు గారు వాళ్ళ ఫ్యామిలీ.
నా ఉద్దేశం భరతే గెలుస్తాడు అనుకుంటాం.
భరత్. సార్ మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ గారు. ఏం చేస్తుంటారండి?
నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను.
ప్రైవేట్ జాబ్ చేస్తుంటారు. ఎట్లా ఉందండి? ఎప్పటి నుంచి చేస్తున్నారు ప్రైవేట్ జాబ్?
డిగ్రీ అయిన దగ్గర నుంచి
ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఇంకా చేస్తూనే ఉన్నారు.
<chuckles> చేస్తూనే ఉన్నాం.
ఓకే. ఇప్పుడున్న ఎంపీ
ఇప్పుడున్న ఎంపీ చేశారు. తన వరకు తను చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా! ఫ్లైఓవరు కట్టారు. కొన్ని ఇట్లా ఇయన్నీ అరేంజ్ చేస్తారు. ఇప్పుడు ఆనం కళాకేంద్రం అనగా బయట ఓపెన్ థియేటర్ అనగా ఇలాగ రాజమండ్రిలో కొన్ని కొన్ని మంచి పనులు చేశారు. ఇంకా ఏదో బొమ్మూరులో ఏదో ఇది తీసుకొస్తానంటున్నారు. ఇది సాఫ్ట్‌వేర్ వాళ్ళకి ఐటీది తీసుకొస్తానంటున్నారు.
IT
నాకు తెలిసినంత వరకు పర్లేదు, బానే చేశారాయన.
అంటే గత ఎంపీలతో కంపేర్ చేసుకుంటే, ఇంతకు ముందున్న బిఫోర్ ఎంపీస్‌తో కంపేర్ చేసుకుంటే, ఇతనికి కంపేర్ చేసుకుంటే ఎవరు best?
Best Bharat.
Best Bharat sir.
Best Bharat sir. Okay.
నిజంగా చేశాడు ఆయన. ఆయన చాలా చెప్తున్నాడు. ఇంతకుముందు ఎంపీల కన్నా నేను చాలా చేశానని చెప్పుకుంటున్నాడు. మరి నిజంగా చేశాడా? జస్ట్ చెప్పుకుంటున్నాడా? మీరు ఇక్కడ చూసారు కాబట్టి అడుగుతున్నా.
చూసిన అతను చెప్తున్నాడంటే ఇప్పుడు చేస్తేనే చెప్తారు కదా సార్.
రాజకీయ నాయకులు.
ఆ! చేస్తేనే చెప్తారు కదా! ఇప్పుడు మీరెళ్లి చూడరా? ఇప్పుడు మీరు చూడరా?
అవును.
నేను చెప్పింది ఎంత కరెక్టు, భరత్ సార్ చెప్పింది ఎంత కరెక్టు, లేకపోతే ఒక గవర్నమెంట్ ఆఫీసర్ చెప్పింది ఎంత కరెక్ట్ అనేది మీ కళ్ళతో మీరు చూస్తారు కదా! అది.
అంటే మరి ఇప్పుడు భరత్‌కి ఎలా ఉంది సార్? భరత్ ఇప్పుడు ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా వెళ్ళబోతున్నారు. ప్రజలు ఆదరిస్తారా?
ఎమ్మెల్యే
అంటే ఇప్పుడు ఓవరాల్ ఎంపీగా ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు.
ఆయనకు భరత్ సార్‌కంటూ ఒక ఇది ఏర్పాటయిందండి జనాల్లో. అతను ఏ పార్టీలో చేరినా, ఏ పార్టీ నుంచి చేసినా, లేకపోతే ఇండిపెండెంట్‌గా చేసినా అతనికి మంచి రెస్పాన్స్ ఉంటుంది.
రెస్పాన్స్ ఉందా? గెలిచే అవకాశం ఉందంటారు.
ఉంది.